శ్రీ మాత్రే నమః. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. ఇప్పటి వరకు ఆశ్లేష నక్షత్రం వరకు అయిపోయింది. ఇప్పుడు మకా నక్షత్రం ఇస్తున్నాను. అయితే గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మకా నక్షత్రానికి అంటే మీ మీ నక్షత్రాలకి ఏదైతే మంత్రం ఇస్తున్నానో ఆ నాలుగు లైన్లు మీ నక్షత్రం బలం పెంపొందించడానికి. రెండవది మూక పంచశతిలోని పాదారవింద శతకంలో యాభై తొమ్మిదవ శ్లోకం దధానో భాస్వత్తామృత నిలయో లోహిత వపుహో అని ఇచ్చాను. అది నాలుగు లైన్లు. ఇంకా రేపు ఒక నాలుగు లైన్లు లలితా సహస్రనామంలో ఒక మహత్తరమైన మంత్రం ఇస్తాను. అది పన్నెండు జాతక చక్రంలో పన్నెండు భావాలు యాక్టివేట్ అవ్వడానికి అంటే అనుకూలించడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మొత్తంగా మీ నక్షత్రానికి జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రానికి కానీ సంబంధించిన మంత్రము నాలుగు లైన్లు, నవగ్రహాల కోసం ఇచ్చిన మంత్రము నాలుగు లైన్లు, ఇప్పుడు ఇవ్వబోయేది జాతక చక్రంలో పన్నెండు భావాలు అనుకూలించడానికి నాలుగు లైన్లు, మొత్తం ఎనిమిది పన్నెండు లైన్లు మీరు గన ఒక పేపర్ మీద రాసుకొని రోజు చదవగలిగితే మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జీవితంలో మళ్ళీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ జాతకం చూడాల్సిన అవసరం లేదు, జాతకాన్ని పక్కన పెట్టచ్చు. ఇది నమ్మి విశ్వాసంతో చేయాలి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో అది రేపు నేను లలితా సహస్రనామంలో నామాల్లోని ఆ నాలుగు లైన్లు ఇస్తాను. పన్నెండు భావాలు మీకు యాక్టివేట్ అవుతాయి, అంటే అనుకూలిస్తాయి. ఏ భావం బాగుందో బాగలేదో తెలుసుకోవాల్సిన అవసరం లేదండి. నక్షత్ర బలం పెరిగిపోతుంది ఆ నక్షత్రానికి ఇస్తున్న నాలుగు పాదాలు నాలుగు లైన్లు చదువుకుంటే. తొమ్మిది గ్రహాలు అనుకూలిస్తాయి అది పాదారవింద శతకంలో యాభై తొమ్మిదవ శ్లోకం చదువుకుంటే. ఇక రేపు లలితా సహస్రనామంలోని నాలుగు లైన్లు కనుక మీకు ఇచ్చాననుకోండి, సో పన్నెండు లైన్లు అవుతుంది. సో నక్షత్రం, తొమ్మిది గ్రహాలు, పన్నెండు భావాలు యాక్టివిటీ అనుకూలిస్తాయి. అధికస్య అధిక ఫలం హండ్రెడ్ పర్సెంట్ ప్రమాణంగా ఉంటుంది. ఇక మకా నక్షత్రానికి వస్తే మంత్రం దక్షహస్తనిష్ట జాతవేదసే నమః శివాయ, అక్షరాత్మనే నమద్విడౌజసే నమః శివాయ, దీక్షిత ప్రకాశితాత్మతేజసే నమః శివాయ, వృక్షరాజవాహతే సతాంగతే నమః శివాయ. అద్భుతం. మొదటి లైన్ దక్షహస్తనిష్ట జాతవేదసే నమః శివాయ. దక్షహస్త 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 నిష్ట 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 జాతవేదసే నమః శివాయ.
జాతవేదసే నమః శివాయ, జాతవేదసే నమః శివాయ. దక్షహస్తము అంటే కుడి చెయ్యి, ఇంతకుముందు శ్లోకం చెప్పుకున్నాం, కుడి చెయ్యి. దక్షహస్త జాతవేదసే, జాతవేదసుడు, జాతవేదము అంటే అగ్ని, అంటే ఇక్కడ కుడి చేతిలో అగ్ని కలిగి ఉన్నవాడివి, కుడి చేతిలో అగ్ని కలిగి ఉన్నవాడివి. నిష్ట జాతవేదసే నమః శివాయ అంటే నిత్యము ఆత్మస్వరూపుడివి నువ్వు. ఎందుకు ఇక్కడ దక్షహస్త నిష్ట జాత వేదసే నమః శివాయ, కుడి చేతిలో అగ్ని కలిగి ఉన్నవాడు కాబట్టి అగ్నిదేవుడే మన ప్రపంచానికి అన్నీ ఇస్తున్నాడు కాబట్టి ఆ అగ్నిదేవుని రూపం, అగ్నిదేవుని రూపంలో నువ్వు ఉన్నావు, నిన్ను నమస్కరిస్తే నాకు అగ్ని కూడా మమ్మల్ని కరు కనుకరిస్తాడు అని. రెండవ లైను, అక్షరాత్మనే నమద్విడౌజసే నమః శివాయ. అక్షరాత్మనే అక్షరాత్మనే నమద్విడౌజసే, నమత్ ద్విజౌజసే, ద్విజౌ నమత్ అది నమద్విడౌజసే, నమద్విత్ ఔజసే నమః శివాయ. కాబట్టి అక్షరాత్మనే నమ, ప్రతి నిత్యము ఆత్మస్వరూపుడై ఉంటావు, ఇంద్రుని చేత నమస్కరిస్తూ నమస్కరింపబడి ఉంటావు కాబట్టి అంద దేవతలందరికీ కూడా అధిపతి అయిన ఇంద్రుడు, ఆ ఇంద్రుడు కూడా నిన్ను నమస్కరి నమస్కరిస్తాడు కాబట్టి నా జీవితాన్ని నువ్వు మలుచుకోవయ్యా, నువ్వు ఇచ్చిన ఈ శరీరము అని. అక్షరాత్మనే నమద్విడౌజసే నమః శివాయ. మూడవ లైను, దీక్షిత ప్రకాశితాత్మజే తేజసే నమః శివాయ. దీక్షిత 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 ప్రకాశితాత్మ తేజసే, ప్రకాశిత ఆత్మ తేజసే, ప్రకాశిత ఆత్మ తేజసే. సో దీక్షిత ధర్మదీక్ష కలిగిన వాడే, దీక్షలు కలిగిన వారిపైన ఎవరైతే ధర్మంగా ఉంటారో, ఎవరైతే దీక్ష కలిగి నియమం కలిగి నిన్ను నిన్ను నమ్మి విశ్వసించి నిన్ను ప్ర ప్రార్థిస్తారో అటువంటి వారికి ప్రకాశితాత్మ తేజసే, ప్రకాశిత ఆత్మ తేజసే, ప్రకాశితాత్మ తేజసే అంటే నువ్వు ప్రకాశవంతమైన తేజస్సుతో వెలిగిపోతుంటావు కదా, అటువంటి ప్రకాశవంతమైన తేజస్సుని ఈ ధర్మంగా ఉన్నవాళ్ళు దీక్షగా నిన్ను నమ్మి ప్రార్థిస్తున్న వాళ్ళ మీద ప్రసరింపజేస్తావయ్యా, అందుకే నీకు నమస్కారము. దీక్షిత ప్రకాశితాత్మ తేజసే నమః శివాయ. నాలుగో లైను, వృక్షరాజవాహతే సతాంగతే నమః శివాయ. వృక్ష వృక్షరాజ వాహతే, వృక్షము అంటే ఒంటె, అంటే ఎద్దు.
వృక్షము అంటే వృషభము అని, ఎద్దు అని. వృక్షరాజవాహతే అంటే వృషభాన్ని వాహనంగా కలిగిన వాడివే కదయ్యా శివయ్యా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ వృషభారూఢుడై వస్తావు కదా. సో వృక్షరాజవాహతే సతాంగతే నమ శివాయ, నువ్వు వృషవాహనుడివి. సతాంగతే నమ శివ, మంచి వారికి సద్గతులనిచ్చేవాడు, మంచి వారికి గతి అయిన వాడు, నువ్వే దిక్కైన వాడివి కదా నమ శివాయ. ఓ శివ, అందుకే నిన్ను నేను ప్రార్థిస్తున్నాను. కాబట్టి నాకు ఇది ఈ జీవితానికి తగ్గట్టుగా ప్రశాంతతను కలిగించు, సంతోషాన్ని కలిగించు అని. వృక్షరాజవాహతే సతంగతే నమ శివాయ, వృషభ వాహనుడు కలిగిన వాడు అని. మళ్ళీ దక్షహస్తనిష్ట జాతవేదసే నమ శివాయ, అక్షరాత్మనే నమద్విడౌజసే నమ శివాయ, దీక్షిత ప్రకాశితాత్మతేజసే నమ శివాయ, దీక్షిత ప్రకాశిత ఆత్మతేజసే నమ శివాయ. నేర్చుకోవడానికి అలా నేర్చుకోండి. వృక్షరాజవాహతే సతాంగతే నమ శివాయ. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కుడి చేతిలో అగ్ని కలిగి ఉన్నవాడివి, అగ్నిస్వరూపుడు నువ్వు. సో నిత్యమైన ఆత్మస్వరూపుడు నీవు, ఇంద్రునిచే నమస్కరింపబడేవాడివి నీవు. ఆ ధర్మదీక్ష కలవారిపై నియమాలు ఆ నియమం ఆ నియమంతో ఆధారపడి నిన్ను నమస్కరించి నీ స్మరణతో ఉన్నవాడిపై నీ యొక్క ప్రకాశవంతమైన తేజస్సును ప్రసరింపజేసి కరుణించేవాడివి. వృషభవాహనుడివి, వృషభాన్ని ఎక్కి నువ్వు సంచరిస్తూ మా ఆలనా పాలన చూసేవాడివి, మంచివారికి సద్గతినిచ్చేవాడివి, మంచివారికి గతి అయిన వాడివి నువ్వు శివ. నీకు నమస్కారం అయ్యా. నన్ను మఖా నక్షత్రంలో పుట్టించావు, జన్మ నక్షత్రం కానీ నామనక్షత్రం కానీ. కాబట్టి ఈ మంత్రాన్ని నేను చదువుకుంటున్నాను, నిన్ను నమ్ముకుంటున్నాను శివ. నా జీవితాన్ని కడతీర్చు, నా జీవితానికి నాకు తగ్గట్టుగా ప్రశాంతమైన జీవనాన్ని ఇవ్వు, అనుకూలమైన జీవితాన్ని ఇవ్వు, నా కోరికలన్నీ తీర్చయ్యా అని అనడానికి ఈ శ్లోకం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చివరగా దక్షహస్తనిష్ట జాతవేదసే నమః శివాయ, అక్షరాత్మనే నమద్విడౌజసే నమః శివాయ. నమత్ అంటే నమస్కరించేది, నమద్విడౌజసే నమః శివాయ, దీక్షిత ప్రకాశితాత్మ తేజసే నమః శివాయ, దీక్షిత ప్రకాశిత ఆత్మ తేజసే నమః శివాయ. వృక్షరాజ వృక్ష వృక్షరాజ వృక్షరాజ వాహతే వృక్షరాజ వాహతే వృక్షరాజ వాహతే సతాంగతే నమః శివాయ.
ఈ నక్షత్ర మంత్రంతో పాటు కింద లింకులో ఇస్తున్నాను. మూక పంచస్థితిలోని పాదారవింద శతకములో మీకు ఏదైతే యాభై తొమ్మిదవ శ్లోకము ఇచ్చానో దాన్ని కూడా జత చేసుకొని మీరు చదవగలిగితే మీ జీవితంలో ఏ లోటు ఉండదు. నమ్మి విశ్వాసంతో చేస్తే అన్నీ బాగుంటాయి, అన్నీ మనకు కోరికలు తీరుతాయి. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.